ఈ ప్రభుత్వాలు నెహ్రూని బాలల దినోత్సవాన్ని మర్చిపోయారేమో అని అనిపిస్తుంది. ఈ మాజీ ప్రధానమంత్రి నెహ్రూ గారు ఈ దేశ స్వాతంత్రంలో ఈ దేశ స్వాతంత్రం కోసం ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉండింది దేశ ప్రజలందరూ కూడా తెలుసు. మహాత్మా గాంధీతో స్వతంత్రం కోసం పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళ కబంధ హస్తాల్లో నలిగినటువంటి మహానాయకులు వీళ్ళందరూ కూడా. ప్రధానమంత్రిగా ఆయన చేసినటువంటి సంస్కరణలు, పంచవర్ష ప్రణాళికని చే చేపట్టి ఈ దేశంలో తిండి గింజలు లేక ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకొని తిండి గింజల్ని మనవాళ్ళు జీవనం సాగించే పరిస్థితుల్లో ఉన్న దేశాన్ని ఎన్నో ప్రాజెక్టులు నిర్మించి ఈ దేశంలో ఈరోజు ఇతర దేశాలకి ఆహార ధాన్యాన్ని సప్లై చేసేటటువంటి స్థాయికి ఈరోజు వచ్చిందంటే అది పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి ఘనత అని చెప్పి చెప్పక తప్పదు. అది ఒక్కటే కాదు, ఈ దేశం కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసం, ఈ దేశ సమైక్యత కోసం, ఈ దేశ ప్రగతి కోసం ఎన్నో సంస్కరణలు తెచ్చి ఈ దేశాన్ని అగ్రదేశాల్లో ఒకటిగా నిలబెట్టినటువంటి ఘనత ఏదన్నా ఉందంటే అది జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, అది కాంగ్రెస్ పార్టీకే సాధ్యమైందని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఈ సందర్భంలో ఇంకొక విషయం కూడా గుర్తు చేసుకోవాలి మనం. భారతీయ జనతా పార్టీ స్వతంత్రానికి బ్రిటిష్ వాళ్ళు కొమ్ము కాసిన పార్టీ ఆర్ఎస్ఎస్ పార్టీ. గాంధీని చంపినటువంటి గాడ్సేకి దేవాలయాలు కట్టించినటువంటి, విగ్రహాలు పెట్టించినటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే భారతదేశంలో అది భారతీయ జనతా పార్టీ తప్ప మరొకటి కాదు. ముందుని ఈ ఉగ్రవాదుల్ని, ఉగ్రవాద కట్టడిని చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద, అధికార పార్టీ మీద ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇంకొకటి, ఎప్పుడైనా కూడా ఏ ప్రభుత్వాలున్నా ఎవరున్నా మాజీ ప్రధానమంత్రులకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ మేము అందరిని కూడా సమానంగా గౌరవిస్తాం. ఆ రోజు కనీసం ఇందిరాగాంధీ విగ్రహానికి మాల వేయలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇది ఎంత చిన్నతనం అని ఒక్కసారి ఆలోచించమని చెప్పి మీ అందరికి మనవి చేస్తూ, మరొకసారి జవహర్లాల్ నెహ్రూకి ఇవాళ బాలల దినోత్సవం, బాలలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.